Hi friends, welcome back to my channel. ఈరోజు 30 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చూపించమన్నారు, అందుకనేసి 30 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చూపిస్తున్నాను. మనకి మన సైడ్ ఏమో జాయింట్ రావాలి, ఆపోజిట్లోనేమో ఓపెన్ అనేది రావాలి. ఇప్పుడు నేను నడుము కొలత ఎలా తీసుకుంటానంటే బ్లౌజ్ని రెండు మడతల కింద వేసి స్టార్టింగ్ స్టిచ్ వరకు నేను కొలత అనేది కొలుచుకుంటాను. నాకైతే 6.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు పొడవు కూడా చూసేసుకుని దాన్ని బట్టి అనేది మనము కటింగ్ అనేది చేసుకుందాం. నేను బ్లౌజ్ ఇలా పెట్టుకుని కింద పరిచేసి అలా ఉంచేస్తాను, అంతే తప్ప సాగర తీయను. ఒకవేళ ఒళ్ళో పెట్టుకుని సాగర తీస్తే ఇంకా ఎక్కువే వచ్చేస్తుంది. ఇదైతే 13.5 ఇంచీలు వచ్చింది. 13.5కి మనకి ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే కలపమన్నారు. ఇప్పుడు చెస్ట్ నడుము లూజ్ వచ్చి 6.5 ఇంచులు వచ్చింది కదా, 6.5కి వెనకాల డాట్ కూడా వేయాలి కాబట్టి 1 ఇంచ్ కలుపుకుంటే 7.5 ఇంచులు అయితే వస్తుంది. 7.5 7.5 15 ఇంచులు, 15 15 30 ఇంచులు వచ్చింది. ఎగస్ట్రా పావు ఇంచు కొంచెం పెట్టమన్నారు కాబట్టి లూజు నేను 31 అయితే పెడుతున్నాను. 4 భాగాలుగా విభజిస్తే మనకి 7.75 ఇంచులు అయితే వచ్చింది. 7.75 ఇంచులు అయితే వచ్చింది. అది మనము చెస్ట్ లూజ్ కింద మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పొడవు కూడా మనకి 13 ఇంచులు 13.5 ఇంచులు వచ్చింది. మనకి 1 ఇంచు కలుపుకుని, అంటే కొంచెం 1 ఇంచ్ అయితే పెంచమన్నా కాబట్టి 1 ఇంచ్ అయితే పెంచుతున్నాను. అందుకనేసి 14.5కి ఇలాగా ఓ డాట్ పెట్టుకుని ఇవి లైన్లు గీసుకోవాలి. మనకి బాక్స్ లాగా వస్తుంది. ఇలా లైన్ అనేది గీసేసుకున్న తర్వాత మనకు ఒకసారి చూసుకోవాలి, కొలతలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి. మనకి నడుము దగ్గర కొంచెం ఎక్కువ వచ్చిందంటే నో ప్రాబ్లం, కానీ షోల్డర్ దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టుకోకపోతే గూళ్ళు జారే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ పావు ఇంచు అయితే బయటికి పెట్టేశాను, అందుకనేసి సరి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఖర్చు కోసం కూడా మనము 1 ఇంచు పెట్టుకోవచ్చు, 1.5 ఇంచులు పెట్టుకోవచ్చు, 2 ఇంచులైనా పెట్టుకోవచ్చు ఖర్చు. నేనైతే 1.5 ఇంచులు అయితే పెట్టేశాను. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ ఎలా చేస్తానో చూడండి. నాకు 7.75 ఇంచులు వచ్చింది కదా, 7.75 ఇంచులు రెండు మడతల కింద వేస్తే ఒక పాయింట్ తక్కువ 4 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచు కలిపితే 1 పాయింట్ తక్కువ 5 ఇంచులు అయితే వస్తుంది. నేను అదే మార్క్ చేసుకుంటున్నాను. సంక డౌన్ వచ్చి 5 ఇంచులు తీసుకుంటున్నాను. సంక డౌన్ కొలత ఎలా వచ్చిందో దాన్ని బట్టి తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనేసి నేను షోల్డర్ 5 పెట్టాను, సంక డౌన్ కూడా 5 పెడుతున్నాను. ఇప్పుడు ఇది బాక్స్ లాగా గీసేసుకోవాలి.
ఇప్పుడు మిడిల్లో ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి 1.25 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత మనము షోల్డర్ దగ్గర ఖర్చు కోసము వదిలేసుకోవాలి. వదిలేసుకున్నాక అక్కడి నుంచి ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. నాకైతే 6.5 ఇంచులు వచ్చింది. ఆది బ్లౌజ్ని బట్టి చూసుకుంటే నాకు 6.75 ఇంచులు వచ్చింది. ఇంకా నేను పావు ఇంచు ఎగస్ట్రా కలిపాను కాబట్టి నాకైతే 7 ఇంచులు కరెక్ట్గా రావాలి. ఇప్పుడు మనము ఇంకోసారి చెక్ చేస్తున్నాను, ఎంత వచ్చిందో చూస్తాను చూడండి. ఇదిగోండి 6.5 ఇంచులు అయితే వచ్చింది నాకు. ఇప్పుడు పావించు తక్కువగా పెడుతున్నాను, కిందకి పెడుతున్నాను. పావించు కూడా కాదు, 2 పాయింట్లు. మిడిల్లో 1.25 ఇంచులు తీసుకుని కరెక్ట్గా రౌండ్ చేసుకుంటే మనకి సంక రౌండ్ ఇలాగ మనకి తక్కువ వచ్చిందంటే ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువే వచ్చింది, తక్కువ వచ్చిందంటే పై తక్కువ వస్తే కిందకి మార్క్ చేసుకుని కరెక్ట్ చేసుకోవచ్చు. చూడండి కరెక్ట్గా 7 ఇంచులు వచ్చింది నాకు. ఇదైతే పర్ఫెక్ట్ బ్లౌజ్ అన్నమాట. ఇక్కడ విత్ షోల్డర్ వచ్చి నేను 2 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, బ్లౌజు భుజం మీద పట్టి ఎంత ఉన్నదో చూపిస్తాను చూడండి. ఆ చివరన ఈ చివరన కొచ్చు వదిలేస్తే కనుక చూడండి నాకు కరెక్ట్గా అనేది సరిపోయింది. ఆ పక్కన పావించి ఈ పక్కన పావించి వదిలేస్తే నాకు కరెక్ట్గా అనేది సరిపోయింది. అందుకనేసి ఇప్పుడు నెక్ నడుము పొడవు చూసుకుంటున్నాను. కొంచెం పావించి పైకి అనేది పెట్టాను. అలాగే మనకి డీప్గా కావాలి కాబట్టి పైన 2 ఇంచులు పెట్టాను కదా, డౌన్ అనేది 2.5 ఇంచులు పెట్టుకుని ఓ లైన్ అనేది గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనం అక్కడ రౌండ్గా మార్క్ చేసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే ఆ రౌండ్ స్కేల్ తోటి మీరు రౌండ్ అయినా చేసుకోవచ్చు. ఇంకోసారి చెప్తున్నాను చూడండి, షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి ఏంటనేది చూడండి. నాకు 7.35 ఇంచులు వచ్చింది కదా, దాన్ని 2 ఫోల్డింగ్ల మీద చేస్తే ఒక పాయింట్ తక్కువ 4 ఇంచులు వచ్చింది. ఆ 4 ఇంచులకి ఒక పాయింట్ తక్కువ 1 ఇంచు కలపాలి, అంటే ఒక పాయింట్ తక్కువ 5 ఇంచులు వచ్చింది నాకు.
కరెక్ట్గా ఫుల్ షోల్డర్ వచ్చి 5 ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ 2 ఇంచులు అయితే పెట్టాను. మనకి కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీన్ని మనము కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి టక్స్ పెట్టుకోవాలి. మనకి జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, రెండు మనకి కొచ్చుకాడికి 2 ఫోల్డింగ్ల మీద వేసేసామంటే మనకి మిడిల్లో మడత అనేది పడుతుంది కదా, అక్కడ డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడవుగా ఉన్నప్పుడు మనకి 3, 3.5 ఇంచులు పొడవు అయితే పెట్టుకోవచ్చు డాట్ అనేది. లేదా అది బ్లౌజ్ దాన్ని బట్టి అయినా సరే మనము డాట్ అనేది వేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. హ్యాండ్స్కి 4 మడతల కింద వేసుకోవాలి. మడతలు లేకుండా చూసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా చేసుకున్న తర్వాత మనకి కింద ఎమ్మింగ్ వర్క్ చేయాలి కాబట్టి మడత కోసం 1.25 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, లేదా 1 ఇంచ్ అయినా సరిపోతుంది. కుట్టి విధానం బట్టి ఉంటుంది, 1.25 లేకపోతే 1.5 అనేది. ఇప్పుడు నేను హ్యాండ్స్ లూజ్ చూస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ని బట్టి కూడా హ్యాండ్స్ అనేది కరువు తీసుకోవచ్చు. హ్యాండ్స్ పొడవు కూడా నేను మార్క్ చేసుకున్నాను. దీనికి ఈ బ్లౌజ్కి అయితే మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గించమన్నారు. ఇంకా అందుకనేసి నేను కొచ్చు వదిలేసి కన్మాది స్టిచ్చింగ్ వరకు మాత్రమే పెట్టుకున్నాను. ఇక్కడ నేను చిన్న పొరపాటు అనేది చేశాను. ఈ కొలతల బ్లౌజ్కి అయితే మనకి సంక డౌన్ వచ్చి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఆ 2.5 ఎక్కడ తీసానో చూడండి, కింద డౌన్ తీసాను. అలా కాదు, పైనుంచి తీసుకోవాలి. 5.5 అంటే పొడవు 5.5 వచ్చింది కదా, అక్కడ తీసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను చూడండి. మనకి సంక లూజ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి తీసుకుని ఇలా కరువు తీసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. పొరపాటు అంటే నాకు ఎంతో కాదు, పావించు పొరపాటు అయితే వచ్చింది. అది ఎలా సరి చేసుకుంటానో చూడండి. మనకి ఎప్పుడైనా సరే అదరా బెదరగా కట్ చేసినప్పుడు 1కి 2 సార్లు చూసుకుని కట్ చేసుకోవాలి. నాకు ఏంటో సారి ఈసారి అయితే నాకు చాలా పొరపాటు ఇలా జరిగిపోయింది. ఏమీ కాదండి పెద్ద, మనకి ఏంటంటే సంక డౌన్ అనేది కొంచెం ఎక్కువ కట్ చేశాను అంతే. ఏంటంటే మనం 2.5 ఇంచుల పైనుంచి చూసుకోవాలి, కానీ కింద నుంచి చూసుకున్నాను నేను, అందుకనేసి పావించే కొంచెం తేడా వచ్చింది. ఇంకా అందుకనేసి నేను చూడండి ఇక్కడైతే 2.5 రావాలి, కానీ కింద కట్ చేసేయటం వల్ల మనకు పావించ్ అనేది డౌన్ అనేది అయిపోయింది ఎక్కువ. అందుకనేసి మనం ఎప్పుడైనా సరే 1కి 2 సార్లు చూసుకోవాలి.
ఇక్కడ పావించి వచ్చింది కదా, పైన కొంచెం పావించి అనేది తగ్గిస్తున్నాను చూడండి. అక్కడ తగ్గించుకుంటే సరిపోతుంది. మనకి ఏంటంటే ఆల్రెడీ బ్లౌజ్లోని అరించు తగ్గించమన్నారు హ్యాండ్స్కి, కానీ నేను పావించే తగ్గించాను. ఆ పావించి ఇందులో కవర్ అయిపోయింది. ఇప్పుడు లో కటింగ్ కూడా చేసేసుకుని మనకి జాయింట్ ఎక్కడ పడుతుంది, ఈ లో కటింగ్ ఫ్రంట్కి రావాలనేది చూసుకుని టక్స్ పెట్టేసుకోవాలి. అలాగా టక్స్ పెట్టుకోవటం వల్ల మనకి ఫ్రంట్ వస్తుందా బ్యాక్ వస్తుందా అనేది తెలుస్తుంది. అందుకనేసి నేను టక్స్ అనేది పెట్టుకుంటాను. కిందేమో ఫోల్డింగ్ కోసం మనకి ఎంతవరకు ఫోల్డింగ్ వేయాలనేది కూడా నేను టక్స్ అనేది పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే ఎడ్జిల సైడు మనకి సంక రౌండ్ అనేది రావాలి, అప్పుడే క్రాస్ అనేది బాగా వస్తుంది. మీకు హెవీ చెస్ట్ ఉన్నది అనుకుంటే కనుక అంత క్రాస్ వేయక్కర్లేదు. ఒకవేళ అంత క్రాస్ వేసేస్తే కనుక మనకి చెస్ట్ అనేది దిగిపోయినట్టు కానీ నడుము పైకి ఎక్కిపోయినట్టుగా ఉంటుంది. అందుకనేసి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక క్రాస్ తగ్గించండి. ఒకవేళ మిడిల్ చెస్ట్ అన్న వాళ్ళకి కొంచెం క్రాస్ ఎక్కువ పెట్టినా పర్లేదు. ఇదిగోండి చూడండి, నేనైతే ఎడ్జ్ సైడే నేను సంక రౌండ్ అనేది తీసుకుంటున్నాను. అలాగైతే క్రాస్ బాగా వస్తుంది. నేను ఎప్పుడు కట్ చేసినా నేను ఇలాగే కట్ చేసి ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే గీసేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను ఎప్పుడు ఇక్కడ క్రాస్ తీస్తాను, ఎప్పుడు బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసి ఇక్కడ నేను ఈసారి అయితే మర్చిపోయాను. అందుకనేసి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేస్తున్నాను. మనకి 14, 14.5, 15, 16.5 వచ్చిందంటే 1 ఇంచ్ లేదా 30 ఇంచు లేకపోతే హాఫ్ ఇంచ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మడతలు రాకుండా ఉండటం కోసం చక్కగా పట్టేసి ఉంటుంది. నేనైతే ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది తీసాను. ఇప్పుడు లో కటింగ్ ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. మనకి ఆ రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ దగ్గర మనము 4 మూల కింద మనము బాక్స్ అనేది గీసేసుకున్న తర్వాత మనము లో కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇలా లో కటింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అంటే ఫ్రంట్ షోల్డర్ జారినట్టు ఉంటుంది కదా, అలా జారకుండా ఉండాలంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అనేది చూసుకుని దాన్ని బట్టి ఇదిగోండి నేను కొలత ఎలా వేసుకుంటున్నాను చూసారా. నాకు 7.75 ఇంచులు వచ్చింది కదా, అక్కడ డాట్ పెట్టుకుని ఇదిగోండి లైన్ అనేది గీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా కట్ ఎలా కొలత కొలుచుకోవాలి అనేది చూద్దాం. ఎప్పుడైనా సరే తాళ్ళు పట్టి అనేది చూసుకోవాలి. తాడు పట్టి ఏంటి, కొచ్చు కాడి నుంచి కాకుండా మనకి జాయింట్ కాడి నుంచి, మనకి స్టార్టింగ్ కాడి నుంచి చూసుకోవాలి. తాళ్ళు పట్టి ఈ గీత దాటి బయటికి రావాలి. చెప్పింది అర్థమవుతుంది అనుకుంటున్నాను. మనం ఎగ్జాక్ట్గా మామూలుగా నెక్ పైన భుజం కాడి నుంచి ఎలా ఉన్నదో కొచ్చి తీయకుండా ఎలా ఉన్నదో అలా పెట్టేసి, ఇప్పుడు మనము తాళ్ళు వేసాం కదా, ఆ తాళ్ళు పట్టి అనేది ఈ గీత ఇవతలకు వస్తేనే మనకి గూళ్ళు జారకుండా ఉంటుంది. మరో వీడియోలో క్లియర్గా చేసి చూపిస్తాను. ఇది అయితే ఫ్రంట్ నెక్ 5.5 ఇంచులు వచ్చింది. నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా దించమన్నారు కాబట్టి 6 ఇంచులకి అయితే పెడుతున్నాను. ఇప్పుడు రౌండ్ అనేది చేసేసుకోవాలి. అక్కడే చిన్నగా రౌండ్ చేసుకున్నామనుకోండి, చక్కగా రౌండ్ అనేది వస్తుంది ఫ్రంట్ అనేది. ఇప్పుడు తాళ్ళు పట్టి పైనుంచి మనకి షేప్ పట్టి అతుకుతాం కదా, అక్కడ వరకు ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. నేను ఇక్కడ వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అయితే షేప్ పట్టి అతికాం కదా, అక్కడి నుంచి పైనుంచి అక్కడ దాకా చూసుకుంటే నాకు 3 ఇంచులు అయితే వచ్చింది. 3 ఇంచులకి 1 ఇంచు కలుపుకోవాలి. మనకి డాట్లు వేసుకుంటాం కదా, మెడ పట్టి వేస్తాము, తర్వాత ఏమో షేప్ పట్టి అతుకుతాం కదా, దానికోసం 1 ఇంచ్ అయితే సరిపోతుంది. 4 ఇంచులు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ పొడవు ఎంత ఉన్నది చూసుకోవాలి. మనము చేతితోటి ఇలా సాగదీసి పెట్టేసామనుకోండి ఎక్కువగా సాగిపోతుంది. అలా కాకుండా మనకి ఎంత పొడవు ఉన్నదో అలా చేసేసి కిందే పరిచేసి ఉంచాలి. మనము ఒళ్ళో పెట్టి ఇలా సాగదీసామనుకోండి ఎక్కువ వచ్చేస్తుంది. నాకైతే 12 ఇంచులు వచ్చింది. పైన ఓ పావు ఇంచు కొచ్చి తీసేసుకోవాలి. చూడండి, ఇంకా అక్కడి నుంచి 12 ఇంచులకి పొడవు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అక్కడ ఓ లైన్ అనేది గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత మనము ఇక్కడ డాట్ల కోసం, షేప్ డాట్ల కోసం మనము 2 ఇంచులకి స్టార్టింగ్ 2 ఇంచులకి పెట్టాను. అక్కడే 2.75 ఇంచులకి అయితే పెట్టాను. పొడవు వచ్చి 2.5 ఇంచులకి పెడుతున్నాను. వీళ్ళు చెస్ట్ పట్టేసింది అన్నారు కాబట్టి ఇంకా 3 ఇంచ్ అయితే పెట్టేస్తున్నాను. 3 ఇంచుకి అయితే మధ్యలో మిడిల్కి సగం పెట్టేసి మిడిల్లో 2.5 ఇంచులకి పొడవు పెడుతున్నాను. అంటే డాట్లు గీయటం కోసం అర్థం అవ్వాలి కదా అనేసి.
ఎందుకంటే ఇలా డాట్లు గీసుకుంటే మనకు సరిపోతుంది. మనకి ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ గ్యాప్లో మనం ఒక డాట్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఆ మిడిల్లో పెట్టుకున్నామంటే సంక రౌండ్కి చక్కగా డాట్ అనేది పడిపోతుంది, చక్కగా కప్పు సైజు లాగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ లూజ్ పెంచాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది బయటకు పెట్టుకోవాలి. అప్పుడు కుట్టినప్పుడు ఎగస్ట్రా వస్తే కనుక అప్పుడు కట్ చేసేయచ్చు. అందాక మనకి కొంచెం లూజ్ పెంచాం కాబట్టి అటు వెడల్పు పెంచామన్నమాట. ఇక్కడికి ఇక్కడికి ఎంత వచ్చింది, 1.5 ఇంచులు అయితే తేడా వచ్చింది నాకు. నేను 2.5 ఇంచులకి కొంచెం క్రాస్గా పైకి లేపుతున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది. మనము దీన్ని బట్టి మనము షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది అని ఏ ప్రాబ్లం ఉండదు. మనకి డాట్ అంటే షేప్ పట్టి కొంచెం ఎక్కువైంది అనుకోండి, 4 డాట్ వేసేసుకోవచ్చు, కవర్ అయిపోతుంది. అలాగే మనం ఇలా కొంచెం పైకి ఇట్టామనుకోండి, అక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రౌండ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడ డాట్లు అయితే పెట్టామో ఆ డాట్లకి టక్స్లు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్ ఎగుడు దిగుడు కింద వచ్చింది అనేసి క్రాస్ అనేది తీస్తున్నాను. ఇదిగోండి టక్స్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఎలా ఉన్నదో అలాగే టక్స్ పెట్టేసుకున్నామంటే రెండు షేపులు కూడా కరెక్ట్గా వస్తాయి. అందుకనేసి ఇలా టక్స్లు పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి. ఇంకా నేను షేప్ బెల్ట్లు కట్ చేయాలి కాబట్టి నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి దాన్ని బట్టి కొలతలు తీసుకుని కట్ చేస్తాను. లేదా ఆది బ్లౌజ్ తోటి అయితే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి పైన చిన్న చిట్కా చూపిస్తాను, టిప్స్. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము కుట్టినప్పుడు ఒక పావించ్ అనేది ఇలా డౌన్ చేయాలి. ఈ చివరన సంక దగ్గర కాదు, మనకి మెడ దగ్గరికి వేసి మనము ఒక్కో 2 పాయింట్లు అనేది డౌన్ చేసి స్టిచ్ చేసుకున్నామంటే మనకి గూళ్ళు జారే అవకాశం ఉండదు. ఇంక ఇలా కుట్టేసుకున్న ముందు కట్ చేసుకున్నాం అనుకోండి, అది కట్ చేసుకుంటే అది కుట్టేటప్పుడు వేరేగా ఉంటుంది. మనం కుట్టినప్పుడు క్రాస్ లాగితే కనుక చక్కగా పట్టేసినట్టు ఉంటుంది. మనకి ఇక్కడ షేప్ పట్టి తక్కువ వస్తుంది అనేసి ఏం ప్రాబ్లం ఏమీ లేదు. మనం డాట్లు వేసేటప్పటికి అది పైకి లేపుతుంది, అదైతే కవర్ అయిపోతుంది. మనకి షేప్ బెల్ట్ 2 ఇంచులు రావచ్చు, 2.5 2 ఇంచులు అయితే రావచ్చు, తక్కువ అయితే రాకూడదు. అందుకనేసి దీన్ని బట్టి నేను 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 2 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది ఈ బ్లౌజ్కి అయితేని.
ఇప్పుడు నేను షేప్ బెల్ట్ అనేది ఎలా కట్ చేస్తానో చూడండి. ముందుగా ఎడ్జున్న సైడు మనకి నడుం బెల్ట్ అనేది తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఎడ్జున్న సైడ్ తీసుకున్నామంటే మనకి ఒక సైడు కుట్టాకర్ లేకుండా మనకి టైం సేవ్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదే ముక్క 2 ఫోల్డింగ్లు వేసేయాలి. అంటే 2 షేప్ బెల్ట్లు వస్తాయి దీనికైతేని. ఈ చివరన ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే కట్ చేసుకుని దాన్ని బట్టి కొలత అనేది తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఈ చివరనేమో 2.25 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అది బేస్ చేసుకుని ఈ చివరికి డౌన్ చేసుకుంటూ రావాలి. ఇది పొడవు వచ్చి నేను 9 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా డౌన్ చేసుకుని వచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇదిగోండి, లోపలైతే ప్యాంట్ ముక్క పెట్టేసి మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక మనము జాయింట్లు ఏమి వేయక్కర్లేదు. ఇవి అయితే మనకి షేప్ బెల్ట్కి, ఉక్సిల్ బెల్ట్కి, తోళ్ళ పట్టీకి అయితే సరిపోతుంది, మెడ పట్టీకి అయితే సరిపోతుంది. ఇదిగోండి, మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు.